ఈ నెల 28వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు ఒంగోలు శివాలయం వద్ద గల వేమూరి లక్ష్మణరావు కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘీయుల ఆత్మీయ సదస్సు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి balineni శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హాజరవుతారని తెలిపారు. విశ్వబ్రాహ్మణ సోదరులందరూ హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు రావూరు లక్ష్మయ్య, సుతారం శ్రీనివాసులు, చోడా శ్రీనివాసరావు, గోనుగుంట రజనీ బ్రహ్మేంద్ర కుమార్, సానాల విశ్వరూపాచారి, ఇంకొల్లు హరిబాబు, సుతారం సుధా విశ్వకర్మ, రావినూతల విశాలాక్షి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రావూరి లక్ష్మయ్య, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడిని. మేము దాదాపు చాలా కాలం నుంచి వైసీపీలో పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాము. ప్రస్తుతం మేము వైసీపీ తరఫున విశ్వబ్రాహ్మణ జాతి నుంచి ఆత్మీయ సమ్మేళనం ఎల్లుండి ఆదివారం 28/4/2024 తేదీన వేమూరి కళ్యాణ మండపంలో ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏ ఉద్దేశంతో పెడుతున్నామంటే మన balineni శ్రీనివాసరెడ్డి గారికి చాలా కృతజ్ఞతతో ఈ కళ్యాణ మంటపానికి పై స్లాబ్కి గతంలో చాలా డబ్బు ఇచ్చున్నారు. వారికి కృతజ్ఞతగాను, పైగా మన వైసీపీ కార్యకర్తగా, యాక్టివ్ కార్యకర్తగాను మనము రేపు ఆయన్ని బలపరుస్తూ ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాము. ఆత్మీయ సమ్మేళనం 28/4/2024 ఆదివారం నాడు జరుగుతుంది. ఉదయం 8:30 గంటలకి అల్పాహారం ఉంది. 9 గంటలకి పాట కచేరీ, క్లాసికల్ డ్యాన్సెస్ ఉన్నాయి. అలాగే 10 గంటలకి మిమిక్రీ కార్యక్రమం ఉంది. ఈ మధ్యలో కోలాటం అంటే మన అంకమ్మ తల్లి వారి గ్రూపు ద్వారా కోలాటం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత వారికి ఆతిథ్యం ఇచ్చి ఆ రోజు విశ్వబ్రాహ్మణ సోదరులంతా కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని తర్వాత 11 గంటలకు మళ్ళీ మన balineni శ్రీనివాసరెడ్డి గారు వస్తారు. ఒక గంటన్నర కార్యక్రమం ఉంటుంది. తర్వాత వెంటనే భోజనాలు కార్యక్రమం అన్నీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. దయచేసి ఉదయం నుంచి మన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మన విశ్వబ్రాహ్మణ సోదరులంతా, విశ్వబ్రాహ్మణ కుటుంబీకులంతా, ఉద్యోగస్తులు, స్వర్ణకారులు, వడ్రంగులు అందరూ కుటుంబ సమేతంగా ఆ రోజు కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మన వైసీపీ అభ్యర్థి balineni శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీ గారిని ఇద్దరిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మరీ మరీ కోరుతూ ఆ రోజు అందరినీ అప్పీల్ చేస్తూ అందరి సహకారంతో మీటింగ్ ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరీ మరీ కోరుకుంటూ మేము దాదాపు 5-6 రోజుల నుంచి క్యాంపెయిన్ చేసి ప్రతి ఇంటికి కూడా మేము క్యాంపెయిన్ చేస్తున్నాము. అందరికీ అప్పీల్ చేస్తున్నాము. ప్రతి వాళ్ళు సుముఖంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. అందరూ వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
నా పేరు సుతారం శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ సిటీ అధ్యక్షుడిని మరియు విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ప్రతి ఎన్నికల్లో భాగంగా ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికలప్పుడు కూడా మేము ఒక ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేసుకుంటాం. అందుట్లో భాగంగానే ఈరోజు రేపు ఆదివారం వేమూరి లక్ష్మీనారాయణ కళ్యాణ మండపంలో ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేశాం. దానికి వేలాది మంది విశ్వబ్రాహ్మణులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సభకు ముఖ్యంగా మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారు విచ్చేస్తున్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. కనుక మా విశ్వబ్రాహ్మ సోదరులందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఉదయం 8:30కి బిగిన్ అవుతుంది. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. 12 గంటలకి మనకి భోజనం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమం వచ్చి మనం ఇంతమంది ఉన్నామని కూడా తెలియపరచడం ఎంతో అవసరం. కాబట్టి ఈ కార్యక్రమానికి బంగారు పని చేసే విశ్వబ్రాహ్మణులు, కొయ్యి పని విశ్వబ్రాహ్మణులు, అలాగే వడ్రంగులు మొత్తం ఈ కార్యక్రమం హాజరయ్యి మనం ఎక్కువ మంది ఉండేదానికి, మీరందరూ వస్తే ఎక్కువ మంది ఉండేదాన్ని తెలియపరుస్తాం అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మనకు కూడా వాసన్న గతంలో మనకు కూడా చాలా సహాయం చేశాడు. అందువల్ల మనం ఆయన ముఖ్య అతిథిగా పిలుచుకొని ఆయనకి మంచి జరగాలని కోరుకొని మనం అందరం బలపరుద్దాం. ఖచ్చితంగా ఈ సభకి వేలాది మంది విశ్వబ్రాహ్మణులు హాజరవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు గోనుగుంట రజని, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ని మరియు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ మహిళా అధ్యక్షురాలిని, జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ సభ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం రేపు 28/4/2024 అనగా ఎల్లుండి ఆదివారం విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమావేశం వేమూరి కళ్యాణ మండపంలో నిర్వహించడానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ balineni ఎమ్మెల్యే గారు balineni శ్రీనివాసరెడ్డి గారు విచ్చేస్తున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. వీరికి కృతజ్ఞతగా సత్కారం చేసి మనం వారిని బలపరుస్తూ వాసన్న గతంలో మనకి విశ్వబ్రాహ్మణికి ఈ సహాయం చేస్తున్నారు.
సహాయం
ఈ కళ్యాణ మండపానికి పైన స్లాబ్ వేసుకోవడానికి కూడా గతంలో సహాయం చేసి ఉన్నారు.
కృతజ్ఞత, దానికి కృతజ్ఞత.
దానికి కృతజ్ఞతగా వాసన్నని సన్మానించుకోవడానికి, ఈ వాసన్నని బలపరచడానికి మన విశ్వబ్రాహ్మణులందరూ ఏకమై ఈ సభకు, ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసి అన్నకి మనం అందరం ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు చోడా శ్రీనివాసరావు, విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం అధ్యక్షుడు. నేను రేపు ఆదివారం జరుగు కార్యక్రమానికి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు హాజరయ్యి ఈ కార్యక్రమం జయప్రదం కోరుచున్నాము. అలాగే మన కళ్యాణ మండపానికి ఎంతో సహకరించిన balineni శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతతో రేపు ఎల్లుండి ఆదివారం జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమం ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా హాజరయ్యి బలపరచమని కోరుతున్నాను.
నా పేరు సాన్ల విశ్వరూపాచారి. నేను విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంఘ సహాధ్యక్షుడిని.
మనకి ఏప్రిల్ 28వ తారీఖు ఒంగోలులో వేమూరి కళ్యాణ మండపంలో ఆత్మీయ సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సుకు ఒంగోలు నగరంలోని విశ్వబ్రాహ్మణ కుటుంబీకులందరూ కూడా హాజరై సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నా. మరి ఈ సభకు ముఖ్య అతిథులుగా ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మన నాయకులు మరి balineni శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు హాజరవుతున్నారు. కాబట్టి నగరంలోని విశ్వబ్రాహ్మణ కుటుంబీకులందరూ కూడా హాజరై వారికి అభినందనలు తెలియజేస్తూ చేయూతగా ఉండేదానికి మరి మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ ఉన్నా. మరి గతంలో మన కుటుంబీకులందరూ కూడాను చాలా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మన విశ్వబ్రాహ్మణ కుటుంబంలో అనేక మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మరి ఇంకా ఎవరికైనా ఇళ్ల స్థలాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అందనటువంటి వాళ్ళు ఎన్నికల తర్వాత అలాంటి వాళ్ళందరికీ కూడాను మేలు జరిగే విధంగా మరి సమస్యలు వారందరికీ కూడా తెలియజేసి మనం వారి ద్వారా మేలు జరిగే కార్యక్రమం ఉంటుంది.
తప్పకుండా వస్తారు. మన సమస్యలు కూడా తెలియజేస్తారు.
కాబట్టి తప్పనిసరిగా హాజరై మీ మీ సమస్యల్ని వారికి తెలియజేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి వారి విజయానికి తోడ్పాటు అందించవలసిందిగా కూడా మరి మన విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మరి తెలియజేసుకున్నాను.